హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను chicken తోటి garjakaayalu చేయబోతున్నాండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇది పావు కేజీ chicken అండి. ఇట్లా కీమా కొట్టించుకొచ్చుకోవాలి. చికెను ఉప్పు వేసి ఇట్లా ఒక రెండు సార్లు కడుక్కోవాలండి నీట్గా. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిగడ్డ ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. రెండు రెబ్బలు కరివేపాకు ఇట్లా సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. పెద్ద సైజు పచ్చిమిరపకాయ ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. రెండు బీన్స్ ఇట్లా సన్న ముక్కలు రౌండ్ కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగంత పుదీనా ఇట్లా సన్న కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను క్యాబేజీ ఇట్లా కట్ చేసుకొని చిన్న ముక్కలు వేసుకోవాలండి. చిన్న కట్టల సగం మెంతుకూర ఇట్లా సన్నగా ఆకులు గిల్లి కట్ చేసుకొని వేసుకోవాలండి నీట్గా కడుక్కొని. అలా మెంతుకూరలా ఇసుక గిట్లా ఉంటుంది, తేట నీట్గా కడిగి వేసుకోవాలండి. ఒక చిన్న క్యాప్సికమ్ పావంతు కట్ చేసుకొని వేసుకోవాలండి. అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతా. ఒక మూడు టేబుల్ స్పూను ఆలుగడ్డ ముక్కలు సన్న కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలండి, కొద్దిగా మగ్గాలి. ఒక టేబుల్ స్పూను కాలీఫ్లవరు ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు కప్ అంతా కొత్తిమీర ఇట్లా సన్న కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా మగ్గినాయి కదండి మంచిగా. ఇలా ఒక టేబు హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలండి. పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలి. చిన్న సైజు టమాటా సగం ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇలా మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న chicken ముక్కలు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇవన్నీ వద్దనిపిస్తే బీన్స్ కానీ క్యాప్సికమ్ కానీ క్యాబేజ్ కానీ ఇవన్నీ వేసుకోకుండా చేసుకోవచ్చండి. ఒక ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాం కదండి చికెను. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటా కొద్దిగా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. chicken లేగో ఇట్లా ఇట్లా వాటర్ అన్నీ పోయినాక మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల దాకా ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకున్నాక ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూను chicken మసాలా పొడి వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను కస్తూరి మెంతి పొడి వేసుకోవాలి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఇదంతా మంచిగా ముక్కలకు పట్టినాక ఒక నాలుగైదు నిమిషాలు కలుపుకోవాలండి. ఒక చిటికెడంతా మిరియాల పొడి వేసుకోవాలండి. కలుపుకోవాలి. ఇక నాలుగైదు నిమిషాలు మంచిగా ఫ్రై అయింది కదండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్లేట్ తీసుకొని అలా ఒక పావు కేజీ పిండి పోసుకొని కలుపుకోవాలండి. ఇది మైదా పిండి, పూరి పిండితోటి కూడా చేసుకోవచ్చు అండి, గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి పిండిలా. ఇదంతా మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మన చపాతి పిండిలాగా పూరి పిండిలాగా కలుపుకోవాలండి. మనం garjakaayalu ఎట్లా చేసుకుంటామో ఆ పిండిలాగా కలుపుకోవాలండి. ఇట్లా మెత్తగా మంచిగా పిండి పిసికి ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఇది తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, మంచిగా చల్లారింది. చల్లారినప్పుడు ఒక ఒక్క ముక్కల పావు ముక్క అంత నిమ్మకాయ కొద్దిగా అంత పిండుకోవాలండి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. కలుపుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పొడిపిండి వేసుకొని పొడిపిండి వేసుకొని మంచిగా చపాతీలాగా చేసుకోవాలండి. ఇట్లా చేసుకోవాలండి. ఈ సైజు చపాతి ఇట్లా చేసుకోవాలండి. చపాతీలాగా చేసుకొని ఇట్లా అతుక్కోకుండా పొడిపిండి రాసుకోవాలండి. garjakaayalu చేసేది రాసుకొని దీని మీద వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి chicken, అది పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకొని ఇట్లా అనుకొని మంచిగా ఒత్తుకొని ఇట్లా ఒత్తుకొని ఇదంతా తీసేసుకోవాలండి. ఇట్లా టైట్గా ఒత్తుకోవాలి విడిపోకుండా. ఇప్పుడు తీసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇట్లా వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అవి మునిగంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడైందండి. ఇట్లా వేసుకోవాలి. ఇలా పట్టిన కాడికి వేసి కాల్చుకోవాలి మంచిగా. ఇట్లా ఒక సైడ్ కాలినాక ఒక సైడ్ తిప్పేసుకోవాలండి. ఇట్లా తిప్పేసుకోవాలి. అన్నీ ఇట్లా రెండు సైడ్లు తిప్పుకుంటా మంచిగా కలగాల్చుకోవాలండి. ఎక్కువ కాల్చొద్దు, మాడిపోతాయి. ఇంత ఇట్లా కలర్ వస్తే చాలు. ఇంక అన్నీ ఇట్లే చేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇట్లా chicken తోటి garjakaayalu రెడీ అయినండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకోండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఇవన్నీ కాకుండా chicken తోటి కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.